హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Karthi channel. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇది వచ్చేసి ఒక మంచి కర్రీ అండి. మీకైతే షేర్ చేసుకుందామని చెప్పేసి నేను వీడియో అయితే షేర్ చేశాను ఫ్రెండ్స్. ఒక మంచి కర్రీ ఏంటి అంటున్నారు, ఇది అందరి ఇళ్ళలో ఫేవరెట్ అని నేను అనుకుంటున్నానండి. మీకు కూడా ఫేవరెట్ అయినా మరి? నాకైతే ఫేవరెట్ అండి. అదేమి కాదు, chikkudukaya tamata curry అండి. ఇది చెప్పాను కదా, మీకు ఫేవరెట్ అయినా మరి నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. అయితే ఈ మధ్యన ఇంకా మార్కెట్లోకి హైబ్రిడ్ చిక్కుడుకాయలు వచ్చాక అవి చప్పదనం వచ్చేసి అసలు బాగోట్లేదండి కర్రీ, ఇంకా అందుకే వండుకోబుద్ధి కావట్లేదు. అయితే ఇంకా రీసెంట్గా ఊళ్ళోకి వచ్చినాయి అనమాట నాటు చిక్కుడుకాయలు. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడగానే అబ్బా తినేయాలనిపించేసింది వండుకుని త్వరగా. ఇంకా అందుకని చెప్పేసి త్వర త్వరగా ఇంకా చిక్కుడుకాయలు నీట్గా కడిగేసుకుని అవి ఉంటాయి కదండి, పీచు కట్టు ఉంటుంది కదా, అంతా తీసేసి నీట్గా ముక్కలు చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా టూ టమాటాస్ తీసుకున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇష్టమైన కర్రీ అయితే పనులు కూడా అలా చకచకా జరిగిపోతాయి కదండి. అదే కష్టమైన కూర అయితే అబ్బా వండుకోవాలా తినాలా అనిపిస్తుంది. అలా కాకుండా ఇష్టమైన కర్రీ ఏదైనా వండుకోవాలంటే పనులు కూడా అలా చకచకా అయిపోతాయి అనమాట. ఇంకా అలానే వెంటనే గ్యాస్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అందులో ఆయిల్ వేసేసి ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్నాను. పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాక ఇంకా చిక్కుడుకాయ ముక్కలు అందులోకి వేసేసుకున్నానండి. చిక్కుడుకాయ ముక్కలు కూడా ఒక ట్వంటీ మినిట్స్ ఇక్కడే మగ్గనిచ్చాను అనమాట. మగ్గనిచ్చ మగ్గనివ్వడం ఎందుకంటే మనం ఫస్ట్ ఎవరైనా బాగోవని చెప్పేసి ఉడకవని చిక్కుడుకాయలు ఉడకబెడతారండి. ఉడకబెట్టడం ఏంటంటే టేస్ట్ అంతా అక్కడే పోతుందండి, ఉడకబెట్టకూడదు. డైరెక్ట్ మనకి ఆనియన్స్లోనే ఆయిల్లో మగ్గనిస్తే ఏంటంటే కూర త్వరగా ఉడుకుతూ ఆ ముక్క త్వరగా ఉడుకుతుంది, ప్లస్ మనకి కూర కూడా టేస్ట్ వస్తుంది. అంతేగాని ఫస్ట్ వాటిని ఉడకనిచ్చి మళ్ళీ వాటర్ ఉంచేసి మళ్ళీ ఇందులో వేసి సగం కుక్ చేసి ఇలా చేయడం వల్ల కూర ఇంకా అక్కడే టేస్ట్ అంతా పోతుంది అని నా సజెషన్ అండి. నేను ఫస్ట్లో అలాగే ఉడకదని చెప్పేసి ఉడకబెట్టేసేదాన్ని, కానీ అలా చేస్తే బాగాలేదండి. ఇంకా తర్వాత తర్వాత అక్క వాళ్ళ దగ్గర అమ్మ వాళ్ళ దగ్గర చూసి చూసి ఇంకా నేర్చుకున్నాను. అంటారు కదా, తినగా తినగా ఏమో తియ్యగా ఉంటుంది అన్నట్టు, అలాగా చూడగా చూడగా నాకు కూడా బాగా పర్ఫెక్ట్గా చేయడం వచ్చిందనమాట. అందుకే నేను మీతో కూడా షేర్ చేసుకుందామని నేనైతే వీడియో షేర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చిన్న సజెషన్ ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. మరి ఇంకా ఇది వచ్చేసి వేసుకున్నాను కదా, చిక్కుడుకాయ ముక్కలు మగ్గనిచ్చిన తర్వాత తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా ఒక టెన్ మినిట్స్ మగ్గనిచ్చేసిన తర్వాత అప్పుడు సరిపడ కూరకు సరిపడినంత కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుని నీరు కూడా వాటర్ కూడా ఎంత కావాలో సరిపడినంత వాటర్ కూడా పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత మనకు మూత పెట్టేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అబ్బా చాలా ఎప్పుడు తింటామా ఎప్పుడు ఉడుకుతుందని ఎలా అయితే ఎదురు చూసాను, ఇంకా ఉడకగానే వేడి వేడిగా వేసుకుని హాహా అలా తినేసాను అనమాట. నాకైతే చాలా నచ్చిందండి. మరి మీకు ఇది ఫేవరెట్ కర్రీయా కాదా, మీరు ఎలా చేసుకుంటారు నాకు కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.